ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రం ఎందుకు జపించాలో ఈ కథను భవిష్య పురాణం నుంచి సేకరించడం జరిగింది ఒక ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గంగా నది తీరంలో నడుస్తున్నాడు చేతిలో జపమాల మెడలో రుద్రాక్ష హారం ధరించాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదవడం వలన ఆ తరంగాలు కలిపురుషుడిని తాకాయి ఎక్కడ నుండి వస్తున్నది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశబ్దం అని చుట్టూ చూడసాగాడు గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయాడు ఆయన మీద చేయి వేసిన వెంటనే ఎగిరి అరకిలోమీటర్ దూరంలో పడ్డాడు కొంతసేపు ఏం జరిగిందో అస్సలు అర్థం కాలేదు కాసేపయ్యాక చూస్తే ఆ ముసలివాడు ముందు ఎక్కడో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ వెళ్తున్నాడు ఎలాగైనా పట్టుకుని నామజపాన్ని ఆపాలని దగ్గరికి వెళ్ళాడు పట్టుకోబోతే ఈసారి మరింత దూరంలో పడ్డాడు ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజ ఉణికిపోయాడు ఇతను చూస్తే బక్క చిక్కి ఉన్నాడు గట్టిగా గాలి వస్తే ఎగిరేలా ఉన్నాడు కానీ పట్టుకుందామంటే నేనెక్కడో పడిపోతున్నాను ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా కలియుగ ఆరంభంలో కృష్ణుడు వలన నా రాక ఆలస్యం అయింది ఇదేమైనా శ్రీకృష్ణుడి మాయా ప్రభావమా అసలు ఇంతకీ ఆ ముసలివాడెవడు శివుడా విష్ణువా అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు కలి వెంటనే వ్యాసుడి దగ్గరికి వెళ్ళి మహానుభావా సమయానికి వచ్చావు నా సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు వేదవ్యాసుడు నవ్వి ఇది నీరాజ్యం ఈ కలికాలం నీది నీకే సందేహమా ఇక్కడ ఏ ఇద్దర్ని సక్రమంగా ఉండనివ్వవు ఎవరైనా కలుసున్నారంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటావు ఇలాంటి నీకు నా అవసరం ఏముంది ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడిగాడు కుశలమే నా రాజ్యంలో నేను కాక నువ్వైతే పాలించవు కదా అదిగో ఆ దూరంగా వెళుతున్నాడే ఆ ముసలివాడు ఎవరు ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు ఇది అసలు నా రాజ్యమేనా లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి అని వేడుకున్నాడు వేదవ్యాసుడు నవ్వి ఓహో అదా నీ సందేహం అర్థమైంది ఆయన పరమ విష్ణు భక్తుడు ఆయన జపించే నామం వలన విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వడం లేదు పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్ని లేకుండా చేస్తాడు త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు ఇంతటి మహత్తరమైన ఈ మంత్రాన్ని నిత్యం జపించండి ఓం నమో భగవతే వాసుదేవాయ